అది తమిళనాడులోని Nagarcoil నగరం, కన్యాకుమారి జిల్లాకి ప్రధాన కేంద్రం. Nagarcoil ఒక ఊరు మాత్రమే కాదు, రోజు వేలాది మందిని అక్కున చేర్చుకునే తల్లి. చదువు కోసం, ఉద్యోగం కోసం మారుమూల పల్లెల నుంచి వచ్చే యువతకి గమ్యస్థానం. జీవితంలో ఓడిపోయి ఏ దిక్కు లేని వాళ్ళు కూడా అక్కడ ఆకలి తీరుతుందనే ఆశతో వస్తారు. కానీ నగర జీవితం ఏమంత తేలిగ్గా ఉండదు కదా. అక్కడ స్థిరపడాలంటే విపరీతమైన పోటీని ఎదుర్కోవాల్సిందే, ఊహించని ఖర్చులు భరించాల్సిందే. ఇదిగో ఇలాంటి నేపథ్యంలోనే Balakrishnan గురించి చెప్పుకోవాలి. Balakrishnan రాజకీయ నాయకుడేమి కాదు, వ్యాపారవేత్త అంతకంటే కాదు, ఓ పరోటా హోటల్ నడిపే వ్యాపారి. మరి తన గురించి ఎందుకు చెప్పుకోవాలి? Balakrishnan వయసు డెబ్భై నాలుగు సంవత్సరాలు. తన అరవై ఏడేళ్ల భార్య లక్ష్మి సాయంతో ఆ హోటల్ నడుపుతున్నాడు. Balakrishnan చిన్నప్పుడు చాలా కష్టాలు పడ్డాడు. తండ్రి చనిపోవడంతో అతని తల్లి కష్టపడి ఐదుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేసింది. ఉద్యోగం వెతుక్కుంటూ Balakrishnan చెన్నైలోని ఓ హోటల్లో పనిచేశాడు. అక్కడ కాస్త అనుభవం, డబ్బు గడించాక తిరిగి తన ఊరికి వచ్చేశాడు. ఓ ముప్పై ఏళ్ల క్రితం Nagarcoilలో పరోటా హోటల్ పెట్టాడు Balakrishnan. ఆ సమయంలోనే తన చిన్నప్పుడు తిండి లేకుండా గడిపిన రోజులు గుర్తుకొచ్చాయి. అందుకే వీలైనంత తక్కువ రేటు పెట్టాడు. జనం విపరీతంగా వస్తున్నా తన హోటల్ రుచిని మెచ్చుకుంటూనే ఖరీదు పెంచమని సలహా ఇస్తున్నా కూడా పట్టించుకోలేదు. చిన్న చిన్న బళ్ళు ఓడలవుతున్నా తను మాత్రం తొందరపడలేదు. ఎందుకంటే Balakrishnan దృష్టిలో తన హోటల్ ఓ వ్యాపారం మాత్రమే కాదు, ఆకలిని తీర్చే కార్ఖానా. ప్రస్తుతం Balakrishnan హోటల్లో పరోటా రేటు రెండు రూపాయలే. గత పన్నెండేళ్లుగా ఈ ధర మారనేలేదు. దానివల్ల వారికి నష్టం లేదు, కానీ లాభాలు కూడా రావు. హోటల్కి దగ్గరలో ఓ చిన్న గదే వాళ్ళకి నీడ. రోజూ తెల్లవారుజామునే లేచి రాత్రి పొద్దుపోయే వరకు పరోటా పనిలోనే ఉంటారు. ఆ రెండు రూపాయల పరోటాను వెతుక్కుంటూ వచ్చే విద్యార్థులు, పేదలు, చిరుద్యోగులకి కడుపు నింపుతుంటారు. వరదలు వచ్చినా, లాక్డౌన్లో పలకరించినా వారి పట్టు సడల్లేదు, పని ఆగలేదు, ధర పెంచలేదు. ఆ మాటకొస్తే ఇక మీదట రేటు పెంచే ఉద్దేశమే లేదు అని చెప్పేస్తున్నారు Balakrishnan. Balakrishnanకు ఎవరు ఏ అవార్డు ఇవ్వకపోవచ్చు, తన మీద సినిమాలేవి రాకపోవచ్చు. ఆ మాటకొస్తే అలాంటి మనిషి ఒకడున్నాడని బహుశా Nagarcoil బయట ఎవరికీ తెలిసే అవకాశం కూడా లేకపోవచ్చు. కానీ తన పని నిశ్శబ్దంగా చేసుకుపోతూ తను అందించే జీవిత సత్యం ఒకటుంది.
సమాజాన్ని మార్చేందుకు అసాధారణమైన త్యాగాలు చేయాల్సిన పని లేదు. మనవంతుగా చేసే చిన్నపాటి ప్రయత్నం ఎన్నో జీవితాల్లో వెలుగు నింపుతుంది. ఆ కాస్త వెలుగే మానవత్వాన్ని ముందుకు నడుపుతుంది.